Repe sanivaram. రేపు ఆషాఢ sanivaram రోజున ఐదు రూపాయలతో ఇలా చేయండి. ఐదు కోట్ల అప్పు అయినా తీరిపోయి అప్పు ఇచ్చే స్థాయికి వెళతారు. అయితే రేపు sanivaram రోజున ఐదు రూపాయలతో ఏం చేయటం వల్ల మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి వెళతామో ఇప్పుడు తెలుసుకుందాం. Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి sanivaram చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా sanivaram అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ ఆషాఢ sanivaram అంటే మరీ మంచి రోజు కనుక ఆషాఢ sanivaram రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటిది. ఏకాదశి కంటే ముందు వస్తున్నటువంటి రోజు కనుక ఈ రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు, ఐదు రూపాయలతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మనం వెలకట్టలేని సంపదను తెచ్చిపెడుతుంది. ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలానే ఆషాఢ మాసంలో ఏ పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆషాఢ మాసం అనేది అంతటి పవిత్రమైనటువంటిది కూడా. ఈ ఆషాఢ మాసంలో ఈ చిన్న పరిహారం వల్ల మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎంతటి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నా సరే ఆ దరిద్ర బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మనం ఎలాంటి సమస్య లేకుండా హాయిగా సంతోషంగా జీవించవచ్చు.
మన చుట్టూ ఉండే సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. సాధారణంగా sanivaram రోజుల్లో మనం వెంకటేశ్వర స్వామివారిని పూజించటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. sanivaram రోజుల్లో నవగ్రహాలను పూజించటం వల్ల నవగ్రహాల యొక్క అనుకూలత కలిగి మనం జీవితంలో సంతోషంగా ఉంటామని, విద్యా ఉద్యోగ వ్యాపార పరంగా కూడా కష్టాలు అనేవి ఉండవు అని నమ్ముతూ ఉంటాము. sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు కూడా ఉండవని నమ్మకం. అయితే ఈ యొక్క sanivaram రోజున ఎవరైనా సరే మనం ఏ పూజ చేసినా సరే ఆ కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనం ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. sanivaram రోజున ముఖ్యంగా మనం వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించాలి. మనలో చాలామంది కూడా నరదృష్టితో బాధపడుతూ ఉన్నారు. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల నకారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయి. మనకు గాలి ఎలాగైతే కనిపించదో ఆ యొక్క చెడు శక్తులు కూడా మనకు కనిపించకుండా మన చుట్టూ ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. శని ప్రభావం వల్ల మనం అనుకున్న పని కాకపోవటం, కుటుంబంలో సంతోషంగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, కుటుంబంలో సమస్యలు రావటం, విభేదాలు రావటం, అలానే ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లో ఏదో ఒక చికాకు రావటం, ఇలా ప్రతిసారి కూడా అంటే ఎప్పుడు ఒక కష్టం తగ్గింది అనుకునే లోపే ఇంకొక కష్టం అనేది వచ్చి పడటం, ఇలా చాలా రకాల సమస్యలను చూస్తూ ఉంటాము. అలానే నరదృష్టి ఉన్నా లేక కుటుంబ సమస్యల్లో ఉన్నా సరే ఇలాంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు చేతిలో డబ్బు నిలకడగా ఉండాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, అవసరానికి డబ్బు అనేది చేతిలో ఉండాలి అని అనుకునేవారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ పరిహారం చేయండి. sanivaram రోజుల్లో ముఖ్యంగా నవగ్రహాలను పూజించండి. అంతేకాకుండా ఉద్యోగంలో కూడా చాలామందికి ఏదో ఒక సమస్య వస్తుంది, చికాకులు ఉంటాయి, అలానే ప్రమోషన్ అనేది రాదు, అనుకున్న సమయానికి పనులు పూర్తి కావు, మనం ఒక పని మొదలు పెట్టగానే అది పెండింగ్లో పడుతూ ఉంటుంది, ఎంతగా ప్రయత్నించినా ఆ పని ముందుకు సాగిపోదు. ఇలా అనేక రకాల సమస్యలను, అనేక రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కొని చాలామంది బాధపడుతూ ఉంటారు. అనేక రకాలైనటువంటి ఈ యొక్క సమస్యలు, ఈ యొక్క దరిద్రాలు, ఈ బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే sanivaram అనేది చాలా మంచి రోజు. శని దోషాలను తొలగించుకోవటానికి ఇంతకు మించిన రోజు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి శని ప్రభావాలను తొలగించేటటువంటి ఎంతో అద్భుతమైనటువంటి రోజున మనం చేసేటటువంటి ఈ పూజలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా మన యొక్క దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. దరిద్ర బాధలను ఖచ్చితంగా కూడా తొలగిస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉండేటటువంటి ఎలాంటి చెడు శక్తులను అయినా తొలగించి మనకు ఒక అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అయితే మరి ఐదు రూపాయల కాయిన్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనం ఎక్కువగా ఐదు రూపాయలు అంటే కాయిన్స్ని మనం పూజలలో వాడుతూ ఉంటాము. కాయిన్స్ వల్ల పరిహారాలు చేస్తే ఫలితం అనేది చాలా బాగుంటుంది, ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అందువల్ల మనం కాయిన్స్తో పరిహారాలు చేస్తూ ఉంటాము. ఇలా ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్స్తో sanivaram రోజున ఈ పరిహారం చేస్తే మనకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల ధనపరమైనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ధనం ఏదో ఒకలాగా ఇంట్లోకి దోసుకు వస్తూనే ఉంటుంది. అలానే అనారోగ్య సమస్యలు వంటివి తొలగిపోతాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు సేవ్ అవుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఇక జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. నెగిటివ్ శక్తులు కూడా మన చుట్టూ లేకుండా ఉంటుంది. కనుక ఈ యొక్క sanivaram, అందులో ఆషాఢ మాసంలో sanivaram కనుక ముఖ్యంగా ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజ గదిలో దీపం వెలిగించి ఆ తరువాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇక విష్ణుమూర్తికి ఇష్టమైన పిండి దీపాలను గనుక sanivaram రోజున వెలిగించినట్లు అయితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. పిండి దీపాలతో పాటు పిండి దీపాల పైన తమలపాకులు అంటే పిండి దీపాలు పెట్టే ముందు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల పైన పిండి దీపాలు అంటే పిండి ప్రమిదల్లో మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించినట్లు అయితే స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మనపై సంపూర్ణంగా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ యొక్క పిండి దీపాలను వీలుంటే వెలిగించండి. బ్రహ్మాండమైనటువంటి రాజయోగాన్ని మీరు పొందవచ్చు. అయితే ఇలా దీపాలు వెలిగించిన తర్వాత తులసిమాల అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరం. అందువల్ల తులసిమాలను తప్పకుండా స్వామివారికి మీరు వేయగలిగితే గనక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు మనస్సులో ఏదైనా కోరిక కోరితే కూడా ఆ కోరిక హండ్రెడ్ పర్సెంట్ కూడా నెరవేరుతుంది. కనుక ఈ విధమైనటువంటి పరిహారాలు చేయండి, మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేయండి. అంటే మనం పిండితో ఒక ప్రమిదను ఎలా అయితే తయారు చేస్తామో అలా తయారు చేయండి. ఆ ప్రమిదకి మూడు నామాలను పెట్టండి. ఆ ప్రమిదలో ఈ ఐదు రూపాయల కాయిన్ని పెట్టేసి కాయిన్ పైన కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు కుంకుమ, ఒక తులసి ఆకుని వేసి దానిని వెంకటేశ్వర స్వామివారి పటం ముందు తమలపాకు పైన పెట్టండి. ఇలా పెట్టేసి స్వామివారి యొక్క అష్టోత్తరాలు చదువుకోండి. లేదు అనుకుంటే స్వామివారి యొక్క నామస్మరణ చేయండి. ఇలా చేస్తే కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలా అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీరు జీవితంలో ఎంతో సంతోషంగా కూడా జీవించవచ్చు. ఇక మరుసటి రోజు ఆ ఐదు రూపాయల కాయిన్ని తీసి మీరు డబ్బుని ఎక్కడైతే దాచుకుంటారో అక్కడ దాచండి. లేదు అనుకుంటే ఒక చిన్న గాజు బౌల్లో లేదా ఒక చిన్న మట్టి కుండలో కొన్ని బియ్యం వేసి ఆ బియ్యంలో ఈ ఐదు రూపాయల కాయిన్ని వేసి మీరు పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదా మీరు డబ్బు దాచే ప్రదేశంలో అయినా పెట్టుకోవచ్చు, మీ బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. అప్పులు అన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. స్వామివారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా కోట్లల్లో అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. అలానే మీరు అప్పుని ఇచ్చే స్థాయికి కూడా ఎదుగుతారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఆషాఢ sanivaram రోజున ఐదు రూపాయలతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.